Telugu Desam పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఉదయం దర్శిలోని గడియార స్తంభం ప్రాంతంలో గల పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు విగ్రహానికి దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావులు పూలమాలలు వేసి నమస్కరించారు. అలాగే దర్శి మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ నారపుశెట్టి శ్రీరాములు విగ్రహానికి కూడా వీరు పూలమాలలు వేసి నమస్కరించారు. అనంతరం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పార్టీ జెండాను ఎగరవేయటం జరిగింది. కేక్ కట్ చేసి అందరికీ స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రసంగిస్తూ దర్శిలో తాను ఎమ్మెల్యేగా గెలిచి టీడీపీ జెండా ఎగరవేస్తానని, పార్టీ పటిష్టతకు అందరూ పాటుపడాలని కోరారు. మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు కూడా ప్రసంగించారు. కార్యక్రమంలో chairman Narapasetti Pichaiah, vice chairman G Steven, Daram Subbarao, Yadagiri Vasu, M Shobharani, M Nagamani, M Venkateswarlu, S Ramaiah తదితరులు పాల్గొన్నారు.